పహల్గాం ఉగ్రదాడి సమయంలో జిప్ లైన్ పై విహరిస్తున్న టూరిస్ట్ తీసిన వీడియోలో ఉగ్రదాడి ఘటన రికార్డైంది. అయితే అప్పటికే కాల్పులు ప్రారంభమైనా తనను హెచ్చరించకుండా జిప్ లైన్ ఆపరేటర్ అల్లాహు అక్బర్ అని అరుస్తూ తనను ముందుకు తోశాడని గుజరాత్కు చెందిన టూరిస్ట్ రిషి భట్ చెప్పాడు. రిషి వీడియో బయటకు రావడంతో జిప్ లైన్ ఆపరేటర్ను NIA అదుపులోకి తీసుకుని విచారించింది. అతను సాధారణంగానే అల్లాహు అక్బర్ అన్నాడని NIA వర్గాలు స్పష్టం చేశాయి. మరోవైపు ముష్కరులు ఏప్రిల్ మొదటి వారంలోనే బైసరన్ లోయను సందర్శించేందుకు ప్రణాళిక సిద్ధం చేసుకున్నట్లు తెలుస్తోంది.
పహల్గాం ఉగ్రదాడికి సంబంధించిన కొత్త వీడియో ఒకటి వెలుగులోకొచ్చింది. బైసరన్ వ్యాలీకి టూరిస్టుగా వచ్చిన అహ్మదాబాద్కు చెందిన రిషి భట్ తనకు తెలియకుండానే ఉగ్రదాడి ఘటనను రికార్డ్ చేశాడు. జిప్లైన్పై రైడ్ చేస్తున్నప్పుడు అతడు సెల్ఫీ వీడియో తీసుకోగా అందులో ఉగ్రదాడి దృశ్యాలు కనిపించాయి. జిప్లైన్పై ప్రయాణిస్తూ అతడు కేరింతలు కొడుతూ ఉండగా దిగువన ఉన్న వ్యక్తుల కేకలు, తుపాకీ శబ్దాలు అందులో రికార్డయ్యాయి. ఆ సమయంలో ఓ వ్యక్తి నేలకొరిగిన దృశ్యాలు ఆ వీడియోలో కనిపించాయి. అయితే దిగువన జరుగుతున్న విషయాలేవీ ఆ పర్యాటకుడు గుర్తించకపోవడం గమనార్హం. దీనికి తోడు రైడుకు ముందు జిప్లైన్ ఆపరేటర్ వ్యవహార శైలిపైన పలువురు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. జిప్లైన్పై ప్రయాణించేందుకు రిషి భట్ ఎక్కగానే కాల్పులు మొదలయ్యాయి. ఆ సమయంలో జిప్లైన్ నిర్వాహకుడు సందర్శకుడిని హెచ్చరించడం మానేసి మూడుసార్లు అల్లాహో అక్బర్ అంటూ తనను ముందుకు తోసినట్లు రిషి భట్ చెబుతున్నాడు. ఇదేమీ తెలియని తాను ఉల్లాసంగా అరుస్తూ సెల్ఫీ వీడియో తీసుకున్నట్లు వివరించాడు. తన కాళ్ల కిందే ఉగ్రదాడి జరుగుతున్న విషయం కూడా ఆ సమయంలో తనకి అర్థం కాలేదన్నాడు. 15-20 సెకండ్ల తర్వాత అవి నిజమైన కాల్పులని తనకు అర్థమైనట్లు రిషి పేర్కొన్నాడు.
मेरे आगे 9 लोगों ने स्लाइड की ना, तब एक ये चीज़ नोटिस है कि मेरे आगे जो 9 बंदे ने स्लाइड की, इवन मेरे लड़के ने भी स्लाइड की, मेरे वाइफ ने भी स्लाइड की, तब वो बंदा कुछ नहीं बोला। जब मैंने स्लाइड कर रहा था तब वो बोला और उसके बाद फायरिंग हुई है। उसलिए उस बंदे पे मुझे थोड़ा डाउट हो रहा था। वो अल्लाहू अकबर 3 बार बोला और फायरिंग स्टार्ट हुई। पर ये चीज़ मैं बोल रहा हूँ ना कि जब 23 तारीख को हम गुजरात पहुँचे, यहाँ मेरे भाई के पास बैठे, हम फैमिली मेम्बर सारे वीडियो देख रहे थे, तब ये चीज़ हमको नोटिस हुई कि आगे के एक भी वीडियो में ये बंदा कुछ नहीं बोल रहा है, इसी टाइम बोल रहा है और फिर फायरिंग स्टार्ट हुई।
ఉగ్రదాడి సమయంలో కుటుంబాన్ని కాపాడుకోవాలని మాత్రమే తాను ఆలోచించినట్లు రిషి భట్ చెప్పాడు. జిప్లైన్ 15 అడుగుల ఎత్తు ఉండగానే దానిని ఆపేసి అక్కడ్నుంచి కిందకు దూకి భార్యాపిల్లలను తీసుకుని పరుగు తీసినట్లు పేర్కొన్నాడు. తాము ఓ ప్రదేశంలో దాక్కునే ముందే ఉగ్రవాదులు కొందరిని మతం అడిగి మరీ కాల్చినట్లు వెల్లడించారని తెలిపాడు. కాల్పులు ఆగిన కొద్దిసేపటికే ఆ మైదానం గేటు వద్దకు వెళ్లగా అప్పటికే స్థానికులు పారిపోయినట్లు వివరించాడు. అర్ధగంటలోనే భద్రతా దళాలు అక్కడికి చేరుకుని టూరిస్టులకు రక్షణ కల్పించాయని రిషి భట్ వెల్లడించాడు.
मैं जब जिप लाइन कर रहा था तब फायरिंग स्टार्ट हुई। अराउंड 4 से 5 बार गोलियां चल गई। 20 सेकंड तक तो मुझे मालूम नहीं था, मैं मेरी मस्ती में जिप लाइन के अंदर था। फिर मुझे मालूम पड़ा कि यहाँ पे गोलियां चल रही है, लोग नीचे मर रहे हैं। मैंने देखा 5-6 लोगों को गोलियां लग गई है। 20 सेकंड के बाद अराउंड पता चला कि यहाँ पे आतंकी हमला हुआ है।
मेरी वाइफ और लड़का नीचे चिल्ला रहे थे। मैं थोड़ा नज़दीक पहुंचा, मैं बेल्ट खोल के कूद गया। कूद के मेरी वाइफ और मेरे लड़के को लेके वहाँ से तुरंत भागने लगा। टोटल करीबन हमारे सामने 15-16 टूरिस्ट को गोलियां लग गई थी। इंडियन आर्मीज़ के लिए मैं ग्रेटफुल करूंगा क्योंकि उन लोगों ने तुरंत टूरिस्ट को कवर कर लिया था। और सेकेंडली आप देखोगे तो हाफ एन आवर के वहाँ उतनी गाड़ी, एम्बुलेंस वगैरह सब कुछ उन लोगों ने अरेंजमेंट करके पूरा 30 मिनट्स के अंदर कवर कर लिया था उन लोगों ने।
వాస్తవానికి ఉగ్రదాడి సమయంలో అక్కడ ఉన్నవారందరినీ NIA ప్రశ్నిస్తోంది. రిషి వీడియో బయటకు రావడంతో జిప్లైన్ ఆపరేటర్ను మరోసారి విచారణకు పిలిచింది. ఏదైనా విపత్తును గుర్తిస్తే సాధారణంగా హిందువులు ఎలాగైతే హే రామ్ అంటారో అలాగే అతను కూడా అల్లాహో అక్బర్ అన్నాడని NIA వర్గాలు స్పష్టం చేశాయి. ఉగ్రదాడి జరిగే సమయంలో జిప్లైన్ ఆపరేటర్ కూడా పారిపోయినట్లు అతని సోదరుడు వెల్లడించాడు. ఆ ఘటనపై అతనికి ఎలాంటి సమాచారం కూడా తెలియదని చెప్పాడు. అయితే ఏదైనా విపత్తు సంభవించినప్పుడు దేవుణ్ణి తలుచుకోవడం సాధారణమేనని, జిప్లైన్ నిర్వాహకుడు కూడా అలానే తలుచుకుని ఉంటాడని జమ్మూ కాశ్మీర్లో అధికార పార్టీ నేషనల్ కాన్ఫరెన్స్ నేత ఇమ్రాన్ నబీ తెలిపారు. ముస్లింలు ఏదైనా సమస్య వచ్చినప్పుడు అల్లాహు అక్బర్ అంటారని PDP party chief Mehbooba Mufti అన్నారు. జిప్లైన్ ఆపరేటర్ అమాయకుడని, కానీ అతనిపై తప్పుడు ప్రచారం జరుగుతోందన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి అసత్య ప్రచారం చేసేవారిపై చర్యలు తీసుకోవాలని కోరారు.
अल्लाह अकबर, अल्लाह अकबर, अल्लाह अकबर।
ఉగ్రవాదులు పక్కా ప్రణాళికతో బైసరన్ వ్యాలీలో దారుణానికి పాల్పడినట్లు దర్యాప్తులో తెలిసింది. ముష్కరులు ఏప్రిల్ మొదటి వారంలోనే బైసరన్ లోయను సందర్శించేందుకు ప్రణాళిక సిద్ధం చేసుకున్నట్లు సమాచారం. ఆ తర్వాత వారం పాటు అదే ప్రదేశాల్లోనే తిరిగి సమాచారం సేకరించుకుని వెళ్లినట్లు తెలుస్తోంది. ఏప్రిల్ 22 కంటే 2 రోజుల ముందే అక్కడ ఈ దాడి జరగాల్సిందని, కానీ వాతావరణం అనుకూలించక నాడు ఉగ్రదాడి వాయిదా పడిందని రవూఫ్ వని అనే గుర్రపు స్వారీ ఆపరేటర్ తెలిపారు. ఈ నెల 20న అక్కడ భారీ వర్షం పడ్డంతో చాలామంది పర్యాటకులు పహల్గాం సందర్శన వాయిదా వేసుకున్నారని చెప్పారు. ఉగ్రదాడి జరిగిన రోజున సాధారణ వాతావరణం ఉండటంతో దాదాపు 5,000 మంది పర్యాటకులు బైసరన్కు వచ్చినట్లు రవూఫ్ వని వివరించారు.